హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పయో అధ్యాయం అండి, ఏడు వందల పన్నెండవ పేజీలో ఉందండి ఎడమవైపు. మొదటి వచనం చదువుకుందాము. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, సమాచారం ఎత్తి ప్రవచింపుము. ప్రభువుకు యెహోవా సెలవిచ్చున్నదేమనగా, ఆహా, శ్రమదినము వచ్చెనే, అంగలార్చుడి, శ్రమదినము వచ్చెనే, యెహోవా దినము వచ్చెను. అది దుర్దినము, అన్యజనులు శిక్షనొందు దినము. ఖడ్గము ఐగుప్తు దేశము మీద పడును. ఐగుప్తు దేశములో ఐగుప్తీయులలో హతులు కూలగా కూషు దేశస్థులు వ్యాకులపడుదురు. శత్రువులు ఐగుప్తీయుల ఆస్తిని పట్టుకొని దేశపు పునాదులను పడగొట్టు పడగొట్టుదురు. కూషీయులను, పూతీయులను, లూదీయులను, కుబ్ కుబీయులను, నిబంధన దేశపు వారును, మిశ్రిత జనులందరూ ఖడ్గము చేత కూలుదురు. ఆరో వచనమండి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఐగుప్తును ఉద్ధరించువారు కూలుదురు, దాని బలగర్వము అణిగిపోవును. మిగ్దోలు మొదలుకొని సెవేను వరకు జనులు ఖడ్గము చేత కూలుదురు. ఏడవ వచనమండి. పాడైపోయిన దేశముల మధ్య ఐగుప్తీయులు దిక్కులేని వారు వారుగా ఉందురు. నలుదిక్కులా పాడైపోయిన పట్టణముల మధ్య వారి పట్టణము ఉండును పట్టణములు ఉండును. ఎనిమిదవ వచనమండి. ఐగుప్తు దేశములో అగ్ని రగులబెట్టి నేను దానికి సహాయకులు లేకుండా చేయగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. తొమ్మిదవ వచనమండి. ఆ దినమందు దూతలు నా ఎదుట నుండి బయలుదేరి ఓడలెక్కి నిర్విచారకులైన కూషీయులను భయపెట్టు భయపెట్టుదురు. ఐగుప్తునకు విమర్శ కలిగిన దినమున జరిగినట్టు వారికి భయభ్రాంతులు పుట్టును. అదిగో అది వచ్చే ఉన్నది. పదవచనమండి. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఐగుప్తీయులు చేయు అల్లరి బబులోను రాజైన నెబుకద్నెజరు చేత నేను మాన్పించెదను. జనములలో భయ భయంకరులగు తన జనులను తోడుకొని ఆ దేశమును లయపరచుటకు అతడు వచ్చును. ఐగుప్తీయులను చంపుటకై వారు తమ ఖడ్గము ఖడ్గములను ఒరదీసి హతమైన వారితో దేశమును నింపెదరు. పన్నెండవ వచనమండి. నైలు నదిని ఎండిపోజేసిన చేసి నేను ఆ దేశమును దుర్జనులకు అమ్మివేసెదను. పరదేశుల చేత నేను ఆ దేశమును దానిలో ఉన్న సమస్తమును పాడు చేయించెదను. యెహోవానైన నేను మాట ఇచ్చియున్నాను. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, విగ్రహములను నిర్మూలము చేసి నోపులో ఒక బొమ్మ లేకుండా చేసెదను. ఇక ఐగుప్తు దేశంలో అధి అధిపతిగా ఉండుట ఎవడునూ లేకపోవును. ఐగుప్తు దేశంలో భయము పుట్టించెదను, పత్రోసును పాడు చేసెదను, సోయానులో అగ్ని ఉంచెదను, నోలో తీర్పులు చేసెదను. పదిహేనవ వచనమండి.
నోలో తీర్పులు చేసెదను. నోలో తీర్పులు అనే మాటకి మీకు ఏమైనా అర్థం అయితే కనుక మీరు కామెంట్లో తెలియచేయండి. ఓకే అండి. పదిహేనవ వచనము. ఐగుప్తునకు కోటగానున్న సీను మీద నా క్రోధము కుమరించెదను, నోలోని జనసమూహమును నిర్మూలము చేసెదను. ఐగుప్తు దేశంలో నేను అగ్ని ఉంచగా సీనునకు మెండుగా నొప్పి పట్ పట్టును, నోపురము పడగొట్టబడును. పగటి వేళ శత్రువులు వచ్చి నోపు మీద పడుదురు. ఓను వారిలోను పిబేసనాతు వారిలోను యవ్వనులు ఖడ్గము చేత కూలుదురు. ఆ పట్టణస్థులు చెరలోనికి పోవుదురు. ఐగుప్తు పెట్టిన కాండ్లను నేను తాప్సనేసులో విరుచుచు విరుచు దినమున చీకటి కమ్మును. ఐగుప్తీయుల బలగర్వము అణగబడును. మబ్బు ఐగుప్తును కమ్మును. దాని కుమార్తెలు చెరలోనికి పోవుదురు. నేను ఐగుప్తీయులకు శిక్ష విధింపగా నేను యెహోవానై ఉన్నానని వారు తెలుసుకుందురు. పదకొండవ సంవత్సరం మొదటి నెల ఏడవ దినమున యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నరపుత్రుడా, నేను ఐగుప్తు రాజైన ఫరో బాహువును విరిచి విరిచితిని. అది బాగవుటకు ఎవరికి ఎవ ఎవరునూ దానికి కట్టు కట్టరు. అది కుదర్చబడి ఖడ్గము పట్టుకొన లాగున ఎవరును దానికి బద్ద కట్టరు. కావున ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇరవై రెండవ వచనమండి, నేను ఐగుప్తు రాజైన ఫరోకు విరోధినై ఉన్నాను. బావుగా ఉన్న దానిని విరిగిపోయిన దానిని అతని రెండు చేతులను విరిచి అతని చేతిలో నుండి ఖడ్గము జారిపడ చేసేదను. ఇరవై మూడవ వచనమండి, ఐగుప్తీయులను జన జనములలోనికి చెదరగొట్టుదును, ఆయా దేశములకు వారిని వెళ్ళగొట్టుదును. ఇరవై నాలుగో వచనమండి, మరియు బబులోను రాజు యొక్క చేతులను బలపరచి నా ఖడ్గము అతని చేతికిచ్చెదను. ఫరో యొక్క చేతులను నేను విరిచినందున బబులోను రాజు చూచుచుండగా ఫరో చావు దెబ్బతినిన వాడై మూలుగు మూలుగులిడును. ఇరవై ఐదో వచనమండి, బబులోను రాజు యొక్క చేతులను బలపరిచి ఫరో చేతులను ఎత్తకుండా చేసి ఐగుప్తు దేశము మీద చాపుటకై నేను నా ఖడ్గమును బబులోను రాజు చేతికియ్యగా నేను యెహోవానై ఉన్నానని ఐగుప్తీయులు తెలుసుకుందురు. ఇరవై ఆరో వచనమండి, నేను యెహోవానై ఉన్నాను అని వారు తెలుసుకున్నట్లు నేను ఐగుప్తీయులను జన జనముల్లోనికి చెదరగొట్టి ఆయా దేశములకు వారిని వెళ్ళగొట్టుదును. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగును గాక. నెక్స్ట్ అధ్యాయం ముప్పై ఒకటో అధ్యాయం అండి. ఓకే అండి.